బీసీ రిజర్వేషన్లపై ఈ నెల అఖిలపక్ష పార్టీలు, బీసీ సంఘాల సంయుక్త సమావేశం హైదరాబాద్లో నిర్వహిస్తున్నట్లు బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు జాజుల శ్రీనివాస్ గౌడ్ తెలిపారు. సచివాలయంలో ఆయన మాట్లాడుతూ, రాష్ట్ర ప్రభుత్వం జీవో నంబర్ తొమ్మిది ద్వారా పెంచిన బీసీ రిజర్వేషన్లపై రాష్ట్ర హైకోర్టు స్టే ఇవ్వడాన్ని నిరసిస్తూ ఈనెల పదమూడున జాతీయ రహదారుల దిగ్బంధం చేపట్టనున్నట్లు వెల్లడించారు.
రేపు ఖచ్చితంగా ఇవాళ అఖిలపక్ష సమావేశం పెడతాం. ఆ తర్వాత ఈ నెల పదమూడవ తేదీన జాతీయ రహదారులు హైదరాబాద్కు వచ్చేటువంటి, అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి జాతీయ రహదారులు ఎక్కడున్నాయో బీసీ రిజర్వేషన్ రక్షించాలని, అదేవిధంగా హైకోర్టు స్టే ఇవ్వడాన్ని, బీసీ రిజర్వేషన్ల పట్ల బీజేపీ వైఖరిని నిరసిస్తూ రేపు పదమూడవ తారీఖు నాడు ఈ రోజు జాతీయ రహదారుల దిగ్బంధం చేయాలని చెప్పి కూడా మేము నిర్ణయం తీసుకోవడం జరిగింది. రేపు మళ్ళీ కూర్చున్న తర్వాత ఇంకా ఎలాంటి ఉధృతమైనటువంటి కార్యక్రమాలు తీసుకోవాలి, ఏ విధంగా కేంద్ర ప్రభుత్వం దిగొస్తుందో, ఏ విధంగా న్యాయస్థానాల్లో బీసీలకు న్యాయం జరుగుతుందో ఆ విధమైనటువంటి పోరాటాలను ఇలా చాలా సీరియస్ గా తీసుకుపోవడానికి మేము సిద్ధమైనాం. ఎందుకంటే